ప్రమాదవశాత్తు మరణించిన Janasena నాయకులకు ఇన్సూరెన్స్ చెక్కులు అందించారు. 5 లక్షల చెక్కులు బాధిత కుటుంబ సభ్యులకు అందించారు. AP deputy CM Pawan Kalyan ఆదేశాలతో కార్యకర్తల కుటుంబాలకు ఈ చెక్కులు అందించారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో పెదమల్లాపురం, ఉత్తరకంచి, పెదశంకర్లపూడి గ్రామాల్లో Janasena పార్టీ క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసుకుని ప్రమాదవశాత్తు మరణించిన వారి కుటుంబాలకు చెక్కులు అందించి భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో Janasena పార్టీ క్రియాశీలక వాలంటీర్లు, Janasena party IT wing members, నాయకులు పాల్గొన్నారు.
ఈ శంఖవరం మండలంలో ఎక్కువగా ట్రైబల్ ఏరియా కూడా ఉండటం జరిగింది. ఈ ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి ఎక్కువగా గిరిజనులు నివసించేటువంటి శృంగధార అనేటువంటి గ్రామంలో Janasena పార్టీకి సంబంధించినటువంటి యువకుడు దుర్మరణం పాలవటం జరిగింది. మరి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఈ Janasena పార్టీలో యువత ఎక్కువగా ఉన్నారు, ఈ యువత కొద్దిగా ఈ డ్రైవింగ్ చెప్పేటప్పుడు కానీ బైక్ ర్యాలీలప్పుడు కానీ ఇబ్బంది పడతా ఉన్నారనేటువంటిది మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చాలా ముందు చూపుతో ఇన్సూరెన్స్ పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు ఈ శృంగధారలో మన ఈ మునుగుల శివశంకర్ అనేటువంటి జన సైనికుడు అకాల మరణం పొందడం జరిగింది, ఒక బైక్ యాక్సిడెంట్. ఈ రోజున క్రియాశీలక వాలంటీర్గా ఉన్నటువంటి రమేష్ గారు ఈ సభ్యత్వం చేయటం జరిగింది. సభ్యత్వం చేయించుకున్న కారణంగా ఈరోజు వారి తల్లికి కానీ తండ్రికి కానీ మరి అబ్బాయి ఇక్కడ మన ఈ లోకంలో లేకపోయినప్పటికీ మరి ఈ కష్టంలో ఉన్నటువంటి కుటుంబాన్ని ఎంతో కొంత ఓదార్చాలనేటువంటి విషయంతో మరి ఇక్కడ Janasena పార్టీ నాయకులందరినీ కూడా ప్రత్తిపాడు నియోజకవర్గ నాయకుల్ని, జిల్లా పార్టీ నాయకుడిగా ఉన్న నన్ను అందరినీ కూడా పంపించి ఆ కుటుంబాన్ని ఓదార్చమని, అలాగే ఆ కుటుంబానికి ఎంతో కొంత ఆర్థికంగా మరి తోడ్పాటును అందించాలనేటువంటి విషయం మీద పవన్ కళ్యాణ్ గారు ఈరోజు 5 లక్షల రూపాయలు మరి ఇన్సూరెన్స్ చెక్కు ఇక్కడ వాలంటీర్ చేతుల మీదుగా వారి తల్లిదండ్రులకి ఇప్పించడం జరిగింది.